ఎక్కడో కూర్చోబెట్టి mithun reddy వ్యక్తి చెప్తా ఉన్నాడు, ఒకసారి ఢిల్లీలో కనిపించి ఏదో పెళ్లిలో మాట్లాడుతూ ఉంటే, ఎవరో పెళ్లికి వెళ్తే, కేంద్ర మంత్రి పెళ్లికి వెళ్తే ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, మేము మా పీలేరు నియోజకవర్గాలకు కానీ మా వాళ్ళ చిత్తూరు జిల్లాలకు వచ్చి మా నియోజకవర్గాలకు వచ్చి మా ఇక్కడ ఏళ్ళు పెడితే మేము ఊరుకోం, అలాగే మేము ఎవరి జోలికి రామని చెప్తా ఉన్నాడు. అంటే ఎవరు మాట్లాడకూడదు వాళ్ళకి, కానీ వాళ్ళు వచ్చి ప్రతి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు. mithun reddy వచ్చి తూర్పుగోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు, mithun reddy వచ్చి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏళ్ళు పెట్టచ్చు. మనం వెళ్ళి మాట్లాడకూడదు అక్కడ. mithun reddyకి ఒకటే చెప్తున్నా, mithun reddy గారికి, పెద్దిరెడ్డి గారికి, జగన్ గారికి ఒకటే చెప్తున్నా, ఇది మేం భయపడే వ్యక్తులం కాదు, ఇది జనసేన. ఇది మీరు ఒక చెయ్యి ఎత్తితే మేము లక్ష చేతులు ఎత్తుతాం, గుర్తుపెట్టుకోండి. అంతర్వేది రథం పోతే గుడివాడలో ఒక మంత్రి మాట్లాడతారు, రథం కాలిపోతే ఏమవుద్ది, కొత్త రథం చేయిస్తామంటారు. రథం తాలూకు ప్రాశస్త్యం తెలుసా? ఒక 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 ఆలయం తాలూకు ఒక విధి విధానాలు తెలుసా? అంత తేలిగ్గా మాట్లాడచ్చా? అది వాళ్ళు ఇచ్చే గౌరవం. ఇలాంటి దుర్మార్గాలు జరిగితే వెటకారం, అపహాస్యం చేసే వాళ్ళని చూడండి ఏ స్థాయికి వెళ్ళిపోయారు.